స్వాతి గారు ఏం అడిగారు? సార్, ఏదైనా సెంటిమెంట్ సిచ్యువేషన్ చూసినప్పుడు ఆర్ విన్నా కానీ ఎమోషనల్ అవ్వకుండా ఉండాలి అంటే ఏమి చెయ్యాలి? I mean ఆ సీన్ చూసినప్పుడు కన్నీళ్లు రాకుండా కంట్రోల్ చేసుకోవడానికి. ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మీరు చూస్తే కనుక ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషికి మాత్రమే ఆ భావోద్వేగాలు ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి. ఒక మనిషికి మాత్రమే ఎమోషన్స్ ఉంటాయి. మిగతా జంతు జాలానికి దేనికి కూడా ఎమోషన్స్ ఉంటాయి, ఇన్స్టింక్ట్సే ఉంటాయి. దానికి ఎమోషన్స్ ఉంటాయి. ఇన్స్టింక్ట్ అంటే దానికి సహజతత్వంతో అది ప్రవర్తిస్తుంది కానీ దాంట్లో ఎమోషన్ అనేది ఉండదు. ఎమోషన్ ఉన్నది అంటే అక్కడ మనం మనుషులు అని అర్థం. సో ఎమోషన్ ఉండటంలో తప్పు లేదండి. కానీ మీరు ఇక్కడ మీ పాయింట్ నాకు అర్థమైంది. ఇక్కడ ఏంటి, మీరు ఎమోషనల్ అవ్వకుండా ఉండాలి అంటారు. అవ్వకుండా అవ్వకుండా ఉండాల్సిన పని లేదు, అవ్వచ్చు, అవ్వాలి కూడా. మనిషి అన్న తర్వాత ఎమోషనల్ అయితేనే, ఆ ఎమోషన్కి స్పందిస్తేనే, అవి ఆ సిచ్యువేషన్కి స్పందిస్తేనే, ఆ సీన్కి స్పందిస్తేనే, మన ఆ సీన్ విన్నప్పుడు స్పందిస్తేనే మనం మనుషులం అన్న సంగతి మనకి ఇంకా గుర్తు ఉంటూ ఉంటుంది. అయితే ఈ స్పందించటం అనేది ఒక స్థాయి. అయితే దానికి మీకు ఎక్కడ ఇబ్బంది ఎదురవుతుంది అనేది నేను అనుకుంటున్నాను, చెప్తాను, రైట్ రాంగ్ మీరు చెప్పండి. అయితే ఈ ఎమోషనల్ అవ్వటం వల్ల ఏంటంటే మనము చేయాల్సిన పనులు చేయకుండా డీవియేట్ అవుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇది ఒక ఒక విషయం మనకి జరిగితే, ఆ ఒక బాధ మనకు కలిగితే, ఒక పెయిన్ మనకు కలిగితే, ఆ పెయిన్ నుంచి మనం ఎలా స్పందిస్తాం అంటే సంఘటనలు మారవండి మన జీవితంలో. మన జీవితంలో సంఘటనలు మారవు, కానీ ఆ సంఘటన పట్ల మనం ఎలా స్పందిస్తామనేది మన జీవితాన్ని శాసిస్తుంది, మన జీవితాన్ని మెరుగుపరుస్తుంది, లేదా అధోపాతాళాన్ని తోసేస్తుంది. అంటే సమస్య అనేది ఎవరికైనా వస్తుంది. లైక్ నా దగ్గరికి వచ్చే ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. ఒకళ్ళు ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉంటారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండి చాలా సమస్యల్లో ఉంటూ ఉంటారు. సమస్యల్లో ఉంటూ ఉన్నప్పుడు వాళ్ళకి రెండు రకాల స్పందనలు స్పందనలు రెండు రకాలు. ఒకటేంటంటే ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి మనం జీవితాంతం ఇలా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉండకూడదు అనుకుంటే, ఈ ఇబ్బందులకు కారణమైనటువంటి మనకి లేనటువంటి విజ్ఞానం కానీ, మనకి తెలియనటువంటి విషయాలను కానీ, మనకి తెలియనటువంటి ఆర్థిక విజ్ఞానాన్ని కానీ పొంది మనం ఈ సమస్యలోంచి బయటకు వచ్చి మళ్ళీ జీవితకాలంలో ఈ సమస్యలోకి వెళ్ళకూడదు అనుకుని దానికి కావాల్సిన ధర చెల్లించడానికి కానీ, దానికి కావాల్సిన డబ్బు ఖర్చు పెట్టడానికి కానీ, దానికి కావాల్సిన పెట్టుబడి పెట్టడానికి కానీ, సరే ఎలాగో బాధల్లోనే ఉన్నాం కాబట్టి ఈ బాధల్లో బాధ ఇంకో బాధ మనం ఎలాగో ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఈ బాధల్లో బాధ డెఫినెట్గా మనం బాధపడతాం. నెక్స్ట్ బాధ వచ్చినప్పుడు ఆ బాధ కోసం బాధపడతాం, అది బై ఫోర్స్ అంటే తప్పనిసరి బాధపడతాం. సో ఇక్కడ వీడేం చేస్తాడంటే వీడు చాయిస్ తీసుకుంటాడు, లేదు నేను ఈ బాధపడటానికి రెడీగా ఉన్నా. ఎందుకనంటే ఈ ఒక్కసారి బాధపడితే ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటి బాధలన్నీ, ఇటువంటి బాధలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇటువంటి బాధలన్నీ తొలగటమే కాకుండా ఫ్యూచర్లో కూడా ఇటువంటి బాధలు రాకుండా నేను చూసుకోగలుగుతాను కదా అనే నమ్మకంతో అక్కడ ఆ టయానికి ఆ మనిషి ఏదో రకంగా ఇబ్బంది పడైనా సరే ఒక పెట్టుబడి లాంటిది పెట్టి, సమయాన్ని కేటాయించి, శ్రమను పెట్టి దానికి కావాల్సిన వనరులను ఏర్పాటు చేసుకుని దాంట్లోంచి ఆ సమస్యల నుంచి ఆర్థిక స్థితిలోంచి బయటికి వస్తాడు. ఇది ఒక రకమైన స్పందన. రెండో రకమైన స్పందన, ఒకవేళ ఎవరైనా నాకులాంటి వాడు చెప్పినా ఆల్రెడీ డబ్బులు లేవురా బాబు అని ఏడుస్తుంటే నువ్వు ఇంకా డబ్బులు పెట్టమంటావేంటి, నువ్వు ఇంకా పెట్టుబడి పెట్టమంటావు, నువ్వు ఇంకా ఏదో చేయమంటావేంటి, మాకు ఆల్రెడీ లేక ఏడుస్తుంటే మేము ఏం చేస్తాం, అందుకని మేము ఇలాగే ఉంటాము, లేదా మాకు ఇలాగే ఉండగలం, మేము ఇంత దీంట్లోంచి బయటికి రాలేము అని చెప్పి వాళ్ళని వాళ్ళు సరెండర్ చేసుకుని వాళ్ళని వాళ్ళు తమ తమ తాము ఇక ఎందుకు పనికిరాని వాళ్ళు కానీ ఇంకేమీ చేయలేని అశక్తులుగాను భావించి ఆ అశక్తతలో నిరాశలు నిస్పృహలో జీవితాన్ని జీవించేయడం అనేది మరొక స్పందన. సో ఈ స్పందన, ఏ స్పందన స్పందించిన వాడు ఏ విధమైన జీవితాన్ని గడుపుతాడు అనేది నేను మీకు స్పె స్పెషల్గా చెప్పక్కర్లేదు. సో ఇక్కడ ఈ స్వాతి గారు అన్నదాన్ని బట్టి ఆ సిచ్యువేషన్ని మీరు ఎలా స్పందిస్తున్నారు అంటే, ఒకే సిచ్యువేషన్ చూడండి, చాలా సంవత్సరాలు చాలా కోట్ల యాపిల్స్ కింద పడ్డాయి, అందరూ తినేశారు, సైలెంట్ కూరుకున్నారు. కానీ న్యూటన్ అనే వ్యక్తి ఇది ఎందుకు పడింది అని ఆలోచించాడు. అంటే తను ఒక్కడు డిఫరెంట్గా స్పందించాడు. అలాగే రోగాలతో బాధలు పడుతున్న వాళ్ళు కానీ, మృత్యువుతో బాధపడ్డ వాళ్ళు కానీ, మృత్యువాత పడ్డ వాళ్ళు కానీ, పేదరికంతో బాధపడ్డ వాళ్ళు కానీ, అలా కొన్ని కోట్ల మంది కొన్ని కోట్ల మంది కనపడ్డారు. కానీ సిద్ధార్థుడు ఒక్కడే స్పందించాడు, దాని గురించి ఆలోచించాడు, కృషి చేశాడు, గౌతమ బుద్ధుడు అయ్యాడు. సో అది రెండు రకాలుగా అనమాట. అంటే ఇక్కడ పాయింట్, వాళ్ళకి సమస్య వచ్చింది అయ్యో అని చెప్పి మనం బాధపడటం ఒక ఎత్తు, వాళ్ళకి సర్వీస్ చేయగలిగే స్థాయికి మనం ఎదగాలి అని కోరుకోవడం మరో ఎత్తు. అంటే ఇక్కడ బాధలు, చుట్టుపక్కల బాధలు ఉన్నాయి, పిల్లలు బాధపడుతున్నారు, ఆకలికి బాధపడుతున్నారు, లేదా ఒక వ్యక్తి ఒక కుటుంబం ఆకలికి బాధపడుతుంది. సరే, ఆ కుటుంబం ఆకలికి బాధపడుతుంది కాబట్టి అటువంటి కుటుంబాలు ఆకలికి బాధపడకుండా నేను ఏదైనా చేయగలిగే స్థాయికి నేను ఎదగాలి అనే కసి రేగటం ఒక స్పందన. అంటే ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు లేదు వీళ్ళ కోసం నేను ఏదైనా చెయ్యాలి అని ఒక స్పందన కలిగి వాళ్ళ కోసం ఏదైనా చేయటం మొదలుపెట్టడం, దానికోసం ఏదైనా ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టి దాంట్లో వాళ్ళ భాగస్వామ్యం చేసి వాళ్ళ సమస్యని తీర్చడం అనేది ఒక స్థాయి. అలా ఏమీ చేయకుండా కూర్చొని ఏడవటం అనేది ఇంకో స్థాయి. సో అదే సిచ్యువేషన్లో మనం జరుగుతుంది. సో ఇక్కడ చూసే వాళ్ళకి మీరు అడిగిన రెండో పార్ట్ ఆఫ్ the question, చూసే వాళ్ళకి ప్రతిదానికి కన్నీళ్ళు వస్తాయి అని హేళన చేస్తున్నారు, రైట్? ఇక్కడ మీకు ఒక విషయం చూడండి, మీరంటే మీరు ఒక విషయాన్ని చూసి స్పందిస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మీకు ఎదురుగా ఒక సిచ్యువేషన్ కనిపించింది, వాడికి మీరు కనిపించారు. అంటే ఆ హేళన చేసే వ్యక్తికి, ఆ అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అమ్మాయి, ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి మీరు కనిపించారు. తనకు ఆ సిచ్యువేషన్ కనపడాలి, లేదా మీరు ఎందుకు స్పందిస్తున్నారో తెలియలే, మీరు ఏడవటం మాత్రమే తెలిసింది. అంటే తెలియలేదు అంటే తనకు అది కనపడ్డా అది తన దృష్టిలోకి రాలే, మీకు దొరికిన మీకు దొరికి మీకు కలిగిన స్పందన తనలో కలగలేదు. అంటే మీకు కలిగినట్లుగా మీ దృష్టిలోకి వచ్చినట్టుగా తన దృష్టిలోకి అది రాలా. సో తనకి అది కనపడలా, కానీ తనకి మీ కన్నీళ్ళు మటుకు కనపడ్డాయి, మీరు ఏడవటం కనపడింది. అంటే తను ఎంత పని లేకుండా ఖాళీగా ఉన్నాడని చూడండి. ఎంత పని లేకుండా ఖాళీగా ఉండబట్టి ఎవరు ఏడుస్తున్నారు, ఎవరు నవ్వుతున్నారు అనే విషయాలు గమనించి వాళ్ళని పలకరించి వాళ్ళకి తెలియజెప్పి మరీ నవ్వగలిగేటంత అవకాశం, అంత తీరుబడిగా ఉన్నాడంటే, అంత పని లేకుండా ఉన్నాడంటే వాడెంత పనికి మాలిన వాడై ఉండాలి. ఆ పనికి మాలిన వాడి నవ్వాడని చెప్పి బాధపడుతుంటే మనం ఇంకెంత, అది సంగతి. సో మనకి పనులు ఉంటే మన పనులు మనం చూసుకుంటుంటే ఇలాంటివి మనకు కనపడవు, వినపడవు. కనపడని వాళ్ళు వినపడని వాళ్ళుగా మారాలి. That's it.